ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 48వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 48వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే బబులోను నుండి ఇశ్రాయేలుకు విడుదల. బబులోను చెరలో నుండి ఇశ్రాయేలీలకు విడుదల. మొదటి 11 వచనాలు చూస్తే యూదా జనాంగం యొక్క పాపాన్ని మనం చదువుతాం. మొదటి 11 వచనాలు. మరి 12వ వచనం నుంచి 22వ వచనం వరకు యూదాకు దేవుడు అనుగ్రహించిన రక్షణ. మొదటి 2 వచనాల్లో మనం చదువుదాం ఒకసారి. యాకోబు వంశస్థులైన ఇశ్రాయేలు అను పేరు కలిగిన వారులారా, యూదా జలములలో నుండి బయలుదేరి వచ్చిన వారై యెహోవా నామము తోడని ప్రమాణం చేయుచు ఇశ్రాయేలు దేవుని నామమును స్మరించుచు నీతి సత్యములను అనుసరింపని వారలారా, ఈ మాట ఆలకించుడి. వారు మేము పరిశుద్ధ పట్టణస్థులమను పేరు పెట్టుకుని ఇశ్రాయేలు దేవుని ఆశ్రయించుదురు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. యాకోబు వంశస్థులై ఇశ్రాయేలు అను పేరు కలిగిన వారలారా, యాకోబు, ఇశ్రాయేలు ఈ రెండు పేర్లు దేవుడు మాటిమాటికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ రెండు పేర్లు, ఈ రెండు ఒక వ్యక్తికి చెందినటువంటి పేర్లు. ఆదికాండం 32వ అధ్యాయం చదివితే 27వ వచనం నుంచి, ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అనెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు అని చెప్పాను.
యాకోబు, ఇశ్రాయేలు ఈ రెండు పేర్లు ఒకరికి చెందినవే. ఒకప్పుడు ఒక వ్యక్తికి చెందినవి, ఆ తర్వాత ఒక దేశానికి చెందినటువంటి వ్యక్తులు అన్నమాట. ఈ రెండు పేర్లు మాటి మాటికి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. యూదా జలములలో నుండి బయలుదేరి వచ్చిన వారై, యూదా జలములలో నుండి వచ్చిన వారు అంటే యెరూషలేములో నివసించేటువంటి వారు అన్నమాట. వారు ఏం చేస్తున్నారు? యెహోవా నామము తోడని ప్రమాణం చేస్తారు. ఇశ్రాయేలు దేవుని నామాన్ని స్మరిస్తారు. నీతి సత్యములను అనుసరింపరు. వారి పరిస్థితి ఆ రీతిగా ఉంది. యెహోవా నామము తోడని ప్రమాణం చేస్తారు. ఇశ్రాయేలు దేవుని నామాన్ని స్మరిస్తారు. కానీ నీతి న్యాయాన్ని అనుసరింపరు. నీతి అంటే ఏంటి? దేవునితో సమ్మతించడమే నీతి. అబ్రహాము నీతి ఏంటి? దేవుని నమ్మాడు. దేవుని నమ్మాడు. దేవుడు తను చూపించే దేశానికి రమ్మన్నప్పుడు ఎక్కడికి అని అడగలేదు. దేవుణ్ణే నమ్మాడు. ఆయన ఎక్కడికైతే నన్ను తీసుకువెళ్తాడు, ఆయన చెప్పిన చోటకు నేను వెళ్తాను అని ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే బయలుదేరాడు. అది నమ్మడం అంటే. 99 సంవత్సరాల వయసులో నీకు కుమారుణ్ణి ఇస్తాను అన్నాడు. 89 సంవత్సరాల వయస్సు ఉడిగిన శారాకు గర్భం ధరించి బిడ్డను కనేటువంటి యవ్వనాన్ని దేవుడిచ్చాడు. అది నమ్మిక. అది నమ్మాడు అబ్రహాం, నమ్మాడు. ఏ వాగ్దానాన్ని ఇచ్చినా నమ్మాడు. తన కుమారుణ్ణి బలిమ్మన్నప్పుడు వెనకాడకుండా ఇచ్చేశాడు. అంటే దేవుని వాగ్దానాలని బలముగా నమ్మిన వ్యక్తి, దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తి. ఆకాశ నక్షత్రాలు చూడు, శక్యమైతే లెక్కపెట్టు అన్నాడు. ఇసుక రేణువులంతా విస్తారంగా చేస్తాం. ఒక్క కుమారుడు కూడా పుట్టక ముందే ఈ వాగ్దానాలు దేవుడు అబ్రహాంకి ఇచ్చినప్పుడు అబ్రహాము ఇది ఎలా సాధ్యం అని అనుమానించలేదు. దేవుణ్ణి నమ్మాడంతే. దేవుణ్ణి నమ్మడమే నీతి.
దేవునితో ఏకీభవించడం నీతి. జలప్రవాహం టైంలో నోవహు ఒక్కడే నీతిని ప్రకటించాడు. ఈ తరం వారిలో నీ ఒక్కడవే నీతిమంతుడుగా, నిందారహితుడుగా నాకు కనిపించావు అన్నాడు ప్రభు. నోవహు పాపి కాదా? అబ్రహాము పాపి కాదా? అబ్రహాములోను నోవహులోను పాప స్వభావం లేదా? ఉంది. కానీ వాళ్ళు దేవునితో సమ్మతించారు. మేము పాపులమని, పాపం వలన మాకు నిత్య శిక్ష ఉందని, మరణం, భౌతిక మరణం, ఆధ్యాత్మిక మరణం, నిత్య మరణం ఉందని, మా అంతట మేము విమోచించుకోలేమని, మా అంతట మేము దేవుడు పెట్టిన శిక్షను తప్పించుకోలేమని, మా అంతట మేము పరలోకానికి చేరలేమని వాళ్ళు దేవుని నమ్మారు, దేవుని మీద ఆధారపడ్డారు, దేవుని కృపను నమ్మారు, దేవుని వాగ్దానాలు నమ్మారు. రక్షకుడైనటువంటి విమోచకుడిని పంపిస్తానంటే వాళ్ళు నమ్మి దేవునికి బలి ఇచ్చారు. దేవుడు ఆదాము అవ్వలకు బోధించిన విధంగా తరము వెంబడి తరం వారు చెబుతూ వచ్చారు కనుక ఆ రీతిగా వాళ్ళు దేవుని నమ్మి విమోచకుడి యందు విశ్వాసం ఉంచి వారి రక్షణకు గుర్తుగా వారు విమోచించబడబోతున్నారు అనేటువంటి దానికి గుర్తుగా దేవుడు ఏర్పరిచినటువంటి బలిని వారు ఇచ్చారు. అది నీతి. దేవునితో సమ్మతించడమే నీతి, దేవునితో ఏకీభవించడమే నీతి, దేవుని వాగ్దానాన్ని నమ్మడమే నీతి. అందుకే అబ్రహాము ఆ కాలంలోనే పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూశాడట. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనేవారు గుడారంలో నివసిస్తూ దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కోసం అప్పుడే వాళ్ళు ఎదురు చూశారు. అదే నీతి అంటే, అదే నీతి అంటే. కానీ ఇక్కడ ఇశ్రాయేలీయుల పరిస్థితి ఏంటి? యెహోవా నామం తోడని ప్రమాణం చేస్తారు. ఇశ్రాయేలు దేవుని నామాన్ని స్మరిస్తారు, కానీ నీతి సత్యములను అనుసరింపరు. నీతిని అనుసరింపరు, సత్యాన్ని అనుసరింపరు. అంటే నీతి అంటే దేవుని నమ్మడం, ఆయన పంపించిన విమోచకుడి యందు విశ్వాసం ఉంచడం, మనం పాపులం జన్మతః ఆదాము అవిధేయతను బట్టి అని గ్రహించడం, న్యాయంగా పాపానికి దేవుడు శిక్ష విధిస్తాడని గుర్తించడం, మనంతట మనం తప్పించుకుని రక్షించుకోలేం కాబట్టి దేవుడే రక్షించాలి కాబట్టి దేవుడే రక్షించేవాడు కాబట్టి ఆయన కృప మీద ఆధారపడడం అది నీతి. అది నీతి. ఆ నీతిని అనుసరించడం. ఏదో ఉపకారాల కోసం ఈ రోజుల్లో కూడా దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఉన్నారు. ఉపకారాల కోసం, ఆర్థికంగా బలపడడం కోసం, సమస్యలు తీరడం కోసం, పిల్లలు కలగాలని, లేకపోతే అనుకున్నదంతా నెరవేరాలని, ఇలాగా వాళ్ళు ఈ రోజుల్లో కూడా ప్రజలు దేవుణ్ణి ఎలా నమ్ముతున్నారు? ఆయన నామాన్ని స్మరిస్తారు, ఆయన తోడని ప్రమాణం చేస్తారు, ఆయన దగ్గరకు వస్తారు. కానీ నీతిని అనుసరించరు. నీతిని అనుసరించమని చెప్పేవాళ్ళు కూడా లేదు ఈ రోజుల్లో. నీతిని అనుసరించండి, న్యాయం ఉంది, సత్యం ఉంది ప్రభువులో. ఈ విషయం ఎవరు గ్రహించరు. ఎంతసేపు ఉపకారాల కోసం. మనం కూడా చూడండి, ఎంతసేపు ఈ 70 లేకపోతే 80 సంవత్సరాల కోసం ప్రయాసపడతా ఉంటాం. అహర్నిశలు, దివారాత్రులు, 24 గంటలు 7 రోజులు, 365 రోజులు, సంవత్సరం పొడుగుతా, ఏ ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండకుండా, ఏ ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా కష్టపడతా ఉంటాం. కష్టపడొద్దా? కష్టపడాలి. కానీ నువ్వు కష్టపడి సంపాదించింది ఏది కూడా నిన్ను నిత్యత్వానికి నడిపించదు. నువ్వు ఈ లోకంలో సంపాదించింది ఏది కూడా నీతో రాదు. ఈ లోకంలో సంపాదించిన దానివల్ల నీవు రేపు పరలోకానికి చేరలేవు, నరకాన్ని తప్పించుకోలేవు. కానీ దేవునితో సమ్మతించాలి కదా. దేవునితో సమ్మతించడమే నీతి. దేవుడు కోరిన రీతిలో ఆయన దగ్గరకు రావడమే నీతి. ఆయన సత్యాన్ని, ఆయన నీతిని మనం అనుసరించాలి. ఆయనే సత్యవంతుడు, అబద్ధమాడనేరని వాడు. అబద్ధమాడుటకు ఆయన నరుడు కాదు. సత్యాన్ని బోధించడానికి వచ్చాడు యేసుక్రీస్తుగా. సర్వసత్యంలోనికి మనల్ని ఇప్పుడు నడిపిస్తున్నాడు. సత్యాన్ని, ఆయనే నిజమైన దేవుడని, ఆయనే సర్వాన్ని సృష్టించాడని, సృష్టికి పూర్వం ఆయన ఉన్నాడని, సృష్టి అంతమైపోయిన ఆయన ఉంటాడని, ఆయన శాశ్వతుడని, ఆయన నిజమైన దేవుడని, ఆయన మాత్రమే నిన్ను నన్ను రక్షించగలడని, ఆయన మాత్రమే సర్వలోకాన్ని పరిపాలిస్తున్నవాడని, ఆయన సత్యాన్ని మనం గ్రహించాలి, ఎరగాలి. చాలామందికి దేవుని గురించిన జ్ఞానం లేదు, సత్యమును గూర్చిన జ్ఞానం లేదు, రక్షణను గూర్చిన జ్ఞానం లేదు.
అసలు దేవుణ్ణి వారు పట్టించుకోరు. ఈ రోజుల్లో కూడా అంతే. ఈ రోజుల్లో కూడా అంతే. వాళ్ళు దేవుని తోడని ప్రమాణం చేస్తారట, ఆయన నామాన్ని స్మరిస్తారు, కానీ నీతి సత్యాలను వారు అనుసరించరు. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారంట? మేము పరిశుద్ధ పట్టణస్థులము అని పేరు పెట్టుకొని ఇశ్రాయేలు దేవుని ఆశ్రయించుదురు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు, సైన్యములకు అధిపతి అని యెహోవా అని ఆయనకు పేరు. వారు యెహోవా నామము తోడని ప్రమాణం చేయడమే కాదు, వాళ్ళు ఇంకేమంటారంట? మేము పరిశుద్ధ పట్టణస్థులు, కానీ సత్యం లేదు, నీతి లేదు. మక్కాబీయులు పరిపాలిస్తున్న కాలంలో, క్రీస్తు శకం మక్కాబీయులు యెరూషలేమును పరిపాలిస్తున్న కాలంలో వారు తయారు చేసిన నాణ్యం మీద పరిశుద్ధ యెరూషలేం అని రాసినవారు. అంటే వారు కరెన్సీ మీద పరిశుద్ధ యెరూషలేము అని రాశారు. కానీ పరిశుద్ధ పట్టణస్తులనే పేరే కానీ వారు దేవుని ఆశ్రయిస్తున్నారు. కానీ అంటే దేవుని ద్వారా ఉపకారాలు ఎన్నో పొందుతున్నారు. దేవుని ద్వారా ఉపకారాలు ఎన్నో పొందుతున్నారు. కానీ వారిలో నీతి లేదు, సత్యం లేదు. ఇంకా మూడో వచనం చదివితే, పూర్వకాలమున జరిగిన సంగతులను నేనే క్షమించాలి, పూర్వకాలమున జరిగిన సంగతులను నేను చాలా కాలం క్రిందట తెలియజేసింది. ఆ సమాచారము నా నోట నుండి బయలుదేరెను, నేను వాటిని ప్రకటించితిని, నేను ఆకస్మికంగా వాటిని చేయగా అవి సంభవించెను. పూర్వకాలమున జరిగిన సంగతుల్ని ఆ జరగక ముందే చాలా కాలం క్రిందట తెలియజేశాను. ఆ సమాచారం నా నోట నుండి బయలుదేరింది, నేను వాటిని ప్రకటించాను. నేను ప్రకటించినట్లుగానే వాటి కాలంలో అవి సంభవించాయి. అంటే దేవుడు తన ప్రవక్తలను ప్రవచనాలను నమ్మాలని జరగబో వాటిని ముందే తెలియజేశాడు.
ప్రకటించిన దేవుడు ఆకస్మికంగా జరిగిస్తాడంటే దాని కాలంలో ఆ కార్యాన్ని జరిగిస్తాడు. చూడండి, జలప్రళయం వచ్చి మనుషులందరూ కొట్టుకుపోయే వరకు ఆనాటి కాలంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియలేదు. కానీ వాళ్ళకి ప్రకటించాడా లేదా? నోవహు ప్రకటించాడు, పరిశుద్ధాత్ముడు వారికి గుర్తు చేశాడు. నోవహు నీతిని ప్రకటించాడు, నోవహు తీర్పును ప్రకటించాడు. జలప్రళయం రాబోతుంది, ప్రపంచం అంతా మునిగిపోతుంది, అందరూ చచ్చిపోతాం, అది తీర్పు. నీతిని కూడా ప్రకటించాడు. అంటే దేవునితో సమ్మతించండి, దేవుని వైపు తిరగండి, దేవుని నమ్మండి, దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుని ఎదుట మీ పాపస్థితిని ఒప్పుకోండి, దేవుని కృప మీద ఆధారపడండి అని తాను నివసిస్తూ ఇతరులకు నీతి కూడా ప్రకటించాడు. మరి 120 సంవత్సరాలు చెప్పలేదా? చెప్పాడు. కానీ వారికి ఆ విషయం తెలియలేదు, వారు గ్రహించుకోలేదు. ఆకస్మికంగా ఇలా జరుగుతుందని వాళ్ళకి అర్థం కాలేదు. ఆ స్థితి సంభవించినప్పుడు వారికి అర్థమైంది. దానివల్ల ప్రయోజనం ఏంటి? నశించిపోయారు, అగ్నికి, నరకానికి అంటే పాతాళానికి వెళ్ళిపోయారు. కాబట్టి ప్రకటించిన దేవుడు మరి ప్రకటించినప్పుడు నమ్మాలి కదా. అలాగే ఈనాడు కూడా దేవుడు తన సువార్తను ప్రకటిస్తున్నాడు. అనేక మంది ద్వారా సువార్త ప్రకటిస్తున్నాడు. అనేక మంది ద్వారా కాదు, అనేక మంది ద్వారా మాత్రమే కాదు, సర్వ సృష్టి ద్వారా కూడా దేవుడు తన ఉనికిని చాటుతున్నాడు. పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు తన సత్యాన్ని బయలుపరుస్తున్నాడు. ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా సమస్తాన్ని ప్రకటించాడు. ఇక దేవుడు చెయ్యిందేంటి? ఏ కాలంలోని ప్రజలకైనా దేవుడు చెయ్యిందేంటి? నేను దేవుణ్ణి, నా వైపు తిరగండి, నన్ను నమ్మండి, నన్ను ఆశ్రయించండి అని ప్రభు చెబుతూనే వచ్చారు. పూర్వకాలం నుండి కూడా సృష్టి ఆరంభం నుంచి జరిగినటువంటి కార్యాలన్నీ చూస్తే మొదటి నుంచి జరగబోయేటువంటి వాటిని ఆయన ముందే చెప్పాడు.
ఇప్పుడు కూడా జరగబోయేది ఏంటో పరిశుద్ధ గ్రంథం ద్వారా విపులంగా చెప్తున్నాడు. ఇంకా ఆయన చెప్పందేంటి? ఆయన చెప్పకుండా శిక్షిస్తాడా? చెప్పకుండా శిక్షిస్తే అది న్యాయం అలాట్లో న్యాయవంతుడని ఎట్లాగా మనం రుజువు అవుద్ది? ఆయన జరిగిన సంగతులన్నిటి కూడా ప్రవక్తల ద్వారా ముందుగానే చెప్పాడు. ఆదాము అవ్వల ద్వారా తన పిల్లలకి, ఆ తరం వారు మరొక తరానికి, ఆ తరం వారు మరొక తరానికి, ఆ తరం వారు తర్వాత తరానికి చెబుతూ వచ్చాడు, చెప్పిస్తూ వచ్చాడు. అలాగే ఎప్పటి కాలంలో కూడా సువార్త ద్వారా, పరిశుద్ధ గ్రంథం ద్వారా, మానవుడు అనుభవిస్తున్నటువంటి అన్ని సకల సౌకర్యాల ద్వారా నేను దేవుణ్ణి, నా వైపు తిరగండి, నన్ను నమ్మండి, నన్ను ఎందుకు విశ్వాసం ఉంచండి అని ప్రభు ఇప్పటికీ చెబుతానే ఉన్నాడు. ఈ సర్వస్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు తాను ప్రకటించుకోనిదంటూ లేదు, ఆయన చెప్పందంటూ లేదు, ఆయన చెబుతూ వచ్చాడు. ఇప్పుడు కూడా చెబుతూ వస్తున్నాడు. ఇప్పుడు కూడా ఈ సత్యాన్ని లోకానికి తెలియపరుస్తున్నాడు బైబిల్ ద్వారా, అనేక మంది భక్తుల ద్వారా, అలాగే సృష్టి కార్యాల ద్వారా. అందుకే రోమాపత్రికలు అంటాడు, ఆయన నిత్య శక్తి, ఆయన దైవత్వం జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను గురించి ఆలోచించడం వలన తెలుస్తుంది అంటాడు. ఆయన నిత్య శక్తి గలవాడని, ఆయన దైవత్వం గలవాడని, దేవుడని మీకు తెలవాలంటే మీరు సృష్టిలో నిర్మించబడిన ప్రతిదాన్ని చూడండి. జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన ప్రతి వస్తువును మీరు పరిశీలన చేస్తే దేవుడున్నాడు అనే విషయం అర్థమవుతుంది. దేవుడే వీటిని చేశాడనే సత్యం బయలుపడుతుంది. మరి ఆయన చెప్పలేదా? చెప్పాడు, ప్రకటిస్తూ వచ్చాడు. ఈ జనరేషన్కే కాదు, ప్రతి తరానికి కూడా దేవుడు చెబుతూ వచ్చాడు. ప్రతి తరానికి దేవుడే మొదట్లో నేరుగా మాట్లాడాడు. ఆదాము అవ్వలతో మాట్లాడాడు, తర్వాత కయ్యనుతో మాట్లాడాడు, ఆ తర్వాత నోవహుతో, అబ్రాహాముతో, ఇలా భక్తులతో డైరెక్ట్గా మాట్లాడాడు. ఆ తర్వాత ఆ తరం వారు మరొక తరానికి, ఆ తరం వారు తర్వాత తరానికి అలా చెప్పుకుంటూ వచ్చారు. యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన రాకముందు ఎంతోమంది ప్రవక్తలను పంపాడు. ఆ ప్రవక్తల్లో కొంతమంది వోకల్గా ప్రకటించారు, కొంతమంది రిటర్న్గా రాశారు. మరి ఆయన రాతల ద్వారా ఆయన రాకడ విషయమై, లోకానికి కలగబో రక్షణ విషయమై దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ఎక్కడా మరుగుగా ఉండలేదు, ఎక్కడ ఆయన మాట్లాడకుండా లేడు. ప్రతి తరం వారికి తనను గూర్చినటువంటి విషయాలు తెలియపరుస్తూ వచ్చాడు.
కాబట్టి ఇప్పటి కాలంలో పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు. అది దేవుని కథ, అది నీ కథ, నా కథ. కాబట్టి ఈ రీతిగా దేవుడు ఎక్కడ మాట్లాడకుండా ఉన్నాడు? తెలియపరచకుండా ఎలా ఉన్నాడు? అన్ని విషయాలు చెప్పాడు. అన్ని విషయాలు క్షుణ్ణంగా తన భక్తులకు, తన ప్రజలకు తెలియపరుస్తూ వచ్చాడు. కానీ ఆయన యందు విశ్వాసం లేదు. ఆయన నీతిని, సత్యాన్ని అనుసరించట్లేదు. ఆయన ఆశ్రయిస్తున్నారు, ఆయన స్మరిస్తున్నారు, ఆయన తోడని ప్రమాణం చేస్తున్నారు. ఏదైనా కష్టం, శ్రమ వచ్చినప్పుడు ఆయన దగ్గరకు పరిగెత్తుకు వస్తున్నారు, ఆయన ఆశ్రయిస్తున్నారు, ఆయన గొప్పోడని ఒప్పుకుంటున్నారు, ఉపకారాల కోసం నమ్ముతున్నారు, మేలులు జరగాలని నమ్ముతున్నారు. అసలు దేవుడిని ఎందుకు నమ్మాలనే దాన్ని ప్రక్కన పెట్టేశారు. కాబట్టి దేవుడు ప్రకటించకుండా ఉన్నాడా? ప్రకటిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా ప్రకటిస్తున్నాడు, ఇప్పుడు కూడా ప్రకటిస్తున్నాడు. కానీ ఆనాటి ఇశ్రాయేలు వల్ల మనం కూడా ఎలా ఉన్నామో ఇంకా విపులంగా మిగిలిన విషయాల్లో రాయబడి ఉంది. కాబట్టి మిగిలిన సంగతులు ప్రభు చిత్తమైతే రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.